బుట్టాయిగూడెం అన్ని అడవులు చూసుకుంటూ ఉండేవాడిని. నాకు జంగారెడ్డిగూడెంతో చాలా అనుబంధం ఉంది, చాలా ప్రేమ ఉంది నాకు జంగారెడ్డిగూడెం. నాకు ఇలా దేవుడు దేవుడు అంటే నా భయం ఏంటంటే, మనం చెప్పా చిన్నప్పుడు ఒక హిందీ సినిమా చూశాను, గైడ్. ఆ గైడ్ సినిమాలో దేవానందని దేవుడు దేవుడు అని చెప్పి అందరూ చంపేస్తారు. మీ ప్రేమ నేను అర్థం చేసుకోగలను, కానీ నేను మీలో ఒకడిని, మీ తమ్ముడిని, మీ అన్నని, మీ ఇంటివాడిని. నన్ను అన్నాన్ని పిలిస్తే నాకు ఆనందంగా ఉంటుంది, తమ్ముడని పిలిస్తే ఆనందపడతాను. మీలో ఒకటిగా చూసుకుంటే చాలు, నాకు అంతకుమించి ఇంకేం కోరుకోండి మీ దగ్గర నుంచి. ఈ రోజున గాంధీ జయంతి అక్టోబర్ 2. మీరందరూ చాలామంది చెప్తా ఉన్నారు, అన్న కోసం ప్రాణాలు చచ్చిపోతానన్నా అంటే చచ్చిపోవద్దు తమ్ముడు అన్నా. చచ్చిపోతానన్నా నీ కోసం అంటే నా కోసం ఎవరు చచ్చిపోవద్దు. నేను అలాంటి పరిస్థితులు మిమ్మల్ని ఎవరిని ఎప్పటికీ పెట్టను. మిమ్మల్ని కోరుకునేది కూడా మీరు చచ్చిపోకర్లేదు, ఎవరు చచ్చిపోకర్లేదు. మీరు ఈ సేవా సెంటర్లకి వెళ్ళి ఓటర్స్ రిజిస్టర్ చేయించుకోండి చాలా, అంతకుమించి ఇంకేం అవసరం లేదు మీరు చేయగలిగేది. ఎందుకంటే మనకి ఓటు ఒకటే ఆయుధం. మనకి 2009లో ఎప్పుడు మనకి సపోర్ట్ చేసే వాళ్ళ ఓట్లు తీసేస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని నుంచి కోరుకునేది కూడా 2009లో ఇలాగే ఓట్లు తీసేశారు. ఈ రోజున 2014లో కూడా 21 లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో, దాంట్లో ఆన్ రికార్డ్ 19,22,000 ఓట్లు చిల్లర కేవలం జన సైనికులు ఓట్లు తీసేశారు, యువత ఓట్లు తీసేశారు. ఎందుకంటే ఒక పార్టీ మనం గెలవడానికి గెలుపుకి 2-3% తేడా. ఈ 19 లక్షలు కానీ ఇక్కడున్న యువత మీరు మీ గ్రామంలో, మీ మండలాల్లో, మీ నియోజకవర్గాల్లో రిజిస్టర్ చేయించుకుంటే, మీరు జనసేనకు అండగా నిలబడితే, ఎందుకంటే నాకు అండగా నిలబడటం ఇది సరిపోదు. నేను వచ్చింది, నేను నిజంగా ఒక మంత్రిగా అవ్వాలన్నా, ఒక ఎంపీ అవ్వాలన్నా, ఎమ్మెల్యే అవ్వాలన్నా నేను ఎప్పుడు అయ్యేవాడిని. మీకు చాలా సభల్లో వింటూ ఉంటారు మీరు. నేను ఆ టైంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, ప్రధానమంత్రి గారు అన్నారు, నాకు ఈ పదవులు కావాలి, పార్లమెంటుకి వెళ్ళాలంటే వాళ్ళు ఏదైనా చేసేవాళ్ళు, నాకు అండగా నిలబడే వాళ్ళు. కానీ నేను ఒక సామాజిక మార్పు కోసం వచ్చాను, ఒక సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ స్థాపించడానికి వచ్చాను.
అందుకని నేను ఒక్కనే గెలవడానికి రాలేదు, మనందరం గెలవడానికి మీరు గెలవాలని చెప్పి నేను వచ్చాను. మీ జీవితాలు బాగుండాలి, ఆడపడుచుల జీవితాలు బాగుండాలి, పసిబిడ్డల చదువులు బాగుండాలి, మీరు ఆనందంగా ఉండాలి.